చాలామంది మా గార్డెన్ టూర్ చూపించమని అడుగుతున్నారండి. ఇంటికి రైట్ సైడ్ సందులో ఇలా ఉంటుంది. ఇది జాస్మిన్, పుట్లకాయ, నెక్స్ట్ సొరకాయ, ఇది నేతి బీరకాయ, స్పాంజ్ గార్డ్ అంటారు కదా, ఇది కూడా నేతి బీరకాయ. ఇది కనిపిస్తుంది. ఇది కీట దోసకాయ అండ్ బుడ్డ దోసకాయలు. ఇవన్నీ కూడా దోసకాయ. ఇక్కడ ఒక వంకాయ చెట్టు ఉంది. ఇంక ఇదంతా చిక్కుడుకాయ, పందిరి మొత్తం ఉంటుంది ఆ చివరి వరకు. ఇవి పచ్చిమిరపకాయలు, ఈసారి చాలా కాసినాయి ఇవి. ఇది అజ్వైన్ అంటే వాము. ఇది కూడా పచ్చిమిరపకాయ, ఇది కూడా పచ్చిమిరపకాయ. ఇవన్నీ పచ్చిమిరపకాయలు. అది కూడా పచ్చిమిరపకాయ. ఇది విరజాజి, కరివేపాకు అండ్ తమలపాకు, పాన్ లీవ్. ఇక్కడ టమాటా. ఇది గుత్తొంకాయ. గుత్తొంకాయని ఎండబెట్టా పచ్చడి చేద్దామని ఈ కుండీల్లో. ఇది పచ్చిమిరపకాయ.